చందుర్తి మండల కేంద్రంలోని చిలుక రాంప్రసాద్, మాధని రవీందర్లు సోమవారం మండల కేంద్రంలో మాక్ కంపెనీ ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాల షోరూమ్ ని ప్రారంభించారు. ఈ సందర్భంగా Mancherial auto company C E O Nikhil Kumar మాట్లాడుతూ మార్కెట్లో ఉన్న ఇతర ఎలక్ట్రానిక్ వాహనాల కంటే ఎక్కువ క్వాలిటీతో తమ కంపెనీ వాహనాలు అందజేస్తున్నామని అన్నారు. కేవలం యాభై ఐదు వేల రూపాయలకే వంద కిలోమీటర్ల యావరేజ్ తో ఏ ఇతర ఎలక్ట్రానిక్ వాహనాలు అందించడం లేదని అదే తమ ప్రత్యేకత అన్నారు. అదేవిధంగా పట్టణంలోని షోరూంలలో వాహనాలు ఏదైతే ధరకు విక్రయిస్తున్నారో గ్రామీణ ప్రాంత ప్రజలకు కూడా అదే ధరకి వాహనాలు విక్రయించాలనే ఉద్దేశంతో చందుర్తి మండల కేంద్రానికి డీలర్షిప్ ఇవ్వడం జరిగిందని అన్నారు. నూతన షోరూం ప్రారంభోత్సవంలో భాగంగా అరవై కిలోమీటర్ల యావరేజ్ కలిగినటువంటి మూడు వాహనాలు కలిపి కేవలం ఒక లక్ష యాభై వేల రూపాయలకు అందజేస్తూ ఉన్నామని, ఇటీ అవకాశం రానున్న మార్చి ముప్పై ఒకటవ తేదీ వరకు మాత్రమే ఉంటుందని అన్నారు. ఇదే వాహనాలు ఒక్కొక్కటిగా తీసుకుంటే వాటి ధర నలభై వేల రూపాయలు ఉంటుందని, కావున మండల ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. రానున్న అతి కొద్ది రోజుల్లోనే ఎలక్ట్రానిక్ వాహనాల్లో మ్యాక్ కంపెనీ అగ్రగామిగా నిలుస్తోందని, అందుకు సహకరించవలసిందిగా మండల ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రముఖులు పాల్గొని వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో single window chairman Tippani Srinivas, Chandurthi sports club అధ్యక్షులు మహమ్మద్ అజీం, నాయకులు మేడిశెట్టి రాజు, చిల్కా భూమేష్, భాస్కర్, లింగాల రాజయ్య, మల్లేశం, తిప్పాని శ్రీనివాస్, బత్తుల కమలాకర్, షిరిడి మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా?
ఓకే.
ఫోటో కూడా క్లాస్.
ఆగురా. ఓకే. Okay.
Okay, congratulation, all the best.
ఓకేనా? గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మ్యాక్ మోటార్స్ అంటే Mancherial auto company, rural to startup. ఇది ఈ ప్రైస్కి మేము ఇవ్వడానికి రీజన్ ఏంటంటే కూడాను, ఎన్ని డేస్లో ఎలాంటి డిస్ట్రిబ్యూటర్, డీలర్ ఎవరు కూడా లేరు. మేము ఈ రోజు డిస్ట్రిబ్యూటర్ పాయింట్స్ ఎందుకు అపాయింట్ చేస్తున్నామంటే, కంపెనీ ఏ ప్రైస్కి అయితే ఇస్తున్నామో రూరల్లో కూడా అదే ప్రైస్కి ఇవ్వాలనే ఉద్దేశంతో ఇస్తున్నాము. సో ఇప్పుడు రామ్ ప్రసాద్ అండ్ రవి గారికి మేము డీలర్షిప్ ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే మా డీలర్స్ ఉన్నారో అన్ని చోట్ల కూడా టాప్ ఆఫ్ the టౌన్లో ఉన్నారు. చందుర్తిలో కూడా సేమ్. కొద్ది రోజుల్లో మేము మేము ముందుకు వస్తున్నాం. Quality vehicles hundred kilometres fifty five thousand అనేది ఎంటైర్ మార్కెట్లో ఎక్కడ కూడా ఉండదు. Kindly encourage us.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో మ్యాక్ మోటార్ సంబంధించిన డిస్ట్రిబ్యూటర్స్ ఈ రోజున ఈ ఎలక్ట్రానిక్ బైక్స్ షోరూమ్ ఈ రోజున వారి సేల్స్ ఆఫీసర్ గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి డిస్ట్రిబ్యూటర్స్, గ్రామాల్లో ఉన్నటువంటి పుర ప్రముఖులందరం కలిసి కూడా ఈ రోజున ప్రారంభించడం జరిగింది. మరి గ్రామీణ ప్రాంతాల్లోకి ఎలక్ట్రానిక్ వెహికల్స్ ని మరి ప్రజలందరికీ కూడా తక్కువ ఖర్చుతో అందుబాటులో తీసుకురావాలని చెప్పి కంపెనీ పెద్ద ఉద్దేశంతో ఇలాంటి ఎలక్ట్రానిక్ వాహనాలను తయారు చేసి మరి ప్రజల కోసం, రైతుల కోసం, కార్మికుల కోసం, కర్షకుల కోసం తక్కువ ఖర్చులతో మరి వారి యొక్క పని స్థానాల, గమ్యస్థానాలు చేరేటువంటి అవకాశంతో మరి ఈ బైక్స్ తీసుకు రావడం జరిగిందని చెప్పడం జరిగింది. మరి ప్రజలందరూ చందుర్తి మండల వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజ అన్ని గ్రామాల ప్రజలందరూ కూడా మరి వీరు ఇచ్చినటువంటి ఆఫర్ను సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున మరి పెట్రోలు, డీజిల్ పోసుకొని నడిపేటువంటి వాహనాల కంటే ఎలక్ట్రిక్ వాహనాలు తక్కువ ఖర్చుతో నడుస్తాయి కాబట్టి మరి మండల ప్రజలందరూ కూడా ఈ వాహనాలను కొనుక్కొని మరి మీ యొక్క అవసరాలు తీర్చుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో నాతో పాటు పాలు పంచుకున్నటువంటి పుర ప్రముఖులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాం.